అందరికీ శుభోదయం. నా పేరు కె అభిషేక్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి. నేను ఈరోజు నేనెరిగిన బురుగుల పాఠం రచయిత గురించి చెప్పబోతున్నాను. రచయిత పేరు పివి నరసింహారావు. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు. జన్మస్థలం వరంగల్ జిల్లా నర్సంపేట మండలం. ప- పదవులు మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, ప్రధానమంత్రిగాను విశిష్టమైన సేవలందించాడు. రచనలు వెయ్యి పడుగల వెయ్యి పడుగుల నవలలు హిందీలోకి సహస్రఫన్ అనే పేరుతో అనువాదించాడు. మరాఠీ పుస్తకాన్ని తెలుగులో అబల జీవితంగా అనుబ అనువాదించాడు. ప్రత్యేకత నిరాడంబరమైన జీవితం, నిజాయితీ, దేశభక్తి కలిగిన పివి నరసింహారావు జీవిత పర్యంతం నిండుకుండల స్థితప్రజ్ఞుడిగా వెలిగి.